వాళ్ళని అరెస్ట్ చేయడానికి కోసం పోయిన పోలీసుల మీదే తిరగబడ్డారు. అంటే ఆ గంజాయి ముఠ ఏ పరిస్థితి ఉందో చూస్తున్నాం. సాక్షాత్తు పోలీసుల మీదే కత్తులతో దాడులు చేసి పోలీసులు పొడిచిన పరిస్థితి అనేది ఉంది. అలాంటి ముఠాను కఠినంగా శిక్షించాలని, దీని వెనకుండా రాజకీయ నాయకులు కూడా బయటికి రాగాలని, వెంటనే పెంచలేని చంపేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి ప్రజా సంఘాలుగా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, రాష్ట్రంలో కూటమి అధికారంలో వచ్చిన తర్వాత గంజాయిని ఎక్కడ కూడా మేము అనుమతించము, రాష్ట్రంలో శాంతి భద్రతలు బేష్ అని ప్రచారం చేసుకుంటున్న కూటమి ప్రభుత్వం ఈరోజు గంజాయి ముఠ ఏ విధంగా అడ్డుకుంటున్న ప్రజా సంఘాల కార్యకర్తల మీద విపరీతమైన దాడులు చేస్తూ హత్యలు చేస్తున్నారంటే రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి ఏంటని కూడా మనకు అర్థమవుతుంది. అందుకని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సంఘాల నాయకత్వంలో కాబట్టి పెంచలేని హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈ యొక్క నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. బాపట్లలో కూడా ఈ కార్యక్రమం జరుగుతోంది. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ ధనలక్ష్మి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
పెంచలయ్యను ఈ రాష్ట్ర ప్రభుత్వమే హత్య చేసింది. దీనికి పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం వహించాలి. గత అనేక నెలలుగా రాష్ట్రంలో గంజాయి, మాదక ద్రవ్యాలు విచ్చలవిడిగా రాజ్యమేలుతా ఉన్నాయి. వీటిని అరికట్టాలని ప్రజల్లో అవేర్నెస్ ప్రోగ్రాము చేస్తున్నటువంటి పెంచలయ్యను అతి దారుణంగా గంజాయి విక్రయించేటటువంటి ముఠాలు, వాళ్ళ వెనకున్నటువంటి అధికార పార్టీకి చెందినటువంటి ప్రజా ప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళు అండ చూసుకొని ఈరోజు పెంచలయ్యని హత్య చేశారు. పెంచలయ్యని హత్య చేయటం అనంటే ఇంకా ఎవరు కూడా మేము అమ్మేటటువంటి గంజాయి గాని, మాదక ద్రవ్యాలు గాని, మద్యం గాని వాటి జోలికి ఎవరు వచ్చినా మిమ్మల్ని కూడా ఇలాగే చంపుతామనేటటువంటి ఒక హెచ్చరిక చేయడం కోసం ఈ రకమైనటువంటి పని చేశారు. ఇది ప్రభుత్వ హత్యగా మేము భావిస్తా ఉన్నాం. ఎవరైతే ఏ ముఠా అయితే పెంచలయ్యని హత్య చేసిందో ఆ ముఠాని వెంటనే అరెస్ట్ చేయాలి. వాళ్ళ వెనకుండి నడుపుతున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అరెస్ట్ చేసి శిక్షించాలని కోరుతా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో మహిళలకి రక్షణ లేకుండా పోయింది. యువత పక్కదారి పడతా ఉంది. ఈ గంజాయి, మాదక ద్రవ్యాలు ప్రధానంగా విద్యార్థులు, యువకులని టార్గెట్ చేస్తా ఉన్నారు. స్కూల్స్ లో, కాలేజీల్లో ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో వాళ్ళని ప్రభావితం చేసేటువంటి పద్ధతిలో ఈ మాదక ద్రవ్యాలు, గంజాయి నడుస్తా ఉంది. ఈ గంజాయిని విక్రయించడం కోసం, గంజాయిని అలవాటు చేయడం కోసం ప్రత్యేకంగా ముఠాలని తయారు చేసినటువంటి పని అధికార పార్టీకి సంబంధించిన వాళ్లే ఈ రకమైనటువంటి పని చేసి రాష్ట్రంలో అశాంతిని నెలకొల్పి భయభ్రాంతుల్ని సృష్టించి విద్యార్థులని, యువకులని, నిరుద్యోగ ఉద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళని వీళ్ళందరినీ కూడా పక్కదారి పట్టించేటటువంటి పని ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంది. ఈ అరాచకాలని వెంటనే అరికట్టేటటువంటి పని చేయాలి. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే హోమ్ మినిస్టర్ గారు ఒక విషయం చెప్పారు, మహిళల మీద ఎక్కడైనా దాడులు జరిగితే, అగాత్యాలు జరిగితే ఆ చేసిన వాడికి అదే ఆఖరి రోజని చెప్తా ఉన్నారు. మరి ఈ గంజాయి పరిస్థితి ఏంటి, మాదక ద్రవ్యాల పరిస్థితి ఏంటి, బెల్ట్ షాపులు ఏంటి, వీటి గురించి మీకు పట్టదారు అడుగుతా ఉన్నాం. ఏం చేస్తా ఉన్నారు పోలీసులు అని అడుగుతా ఉన్నాం. ఈరోజు అధికార పార్టీకి తొత్తులుగా మారిపోయారా మీరు, లేకపోతే ప్రజాస్వామ్యం ప్రజా సంక్షేమం కోసం మీరేమైనా ఆలోచించేది ఉందా అని అడుగుతా ఉన్నాం. మాటలు కాదు కావాల్సింది చేతలు. కాబట్టి పెంచలయ్యని ఎవరైతే హత్య చేశారో ఆ ముఠాన్ని వెంటనే అరెస్టు చేసేటటువంటి పని చేయాలి. రాష్ట్రంలో విచ్చలవిడిగా ఉన్నటువంటి ఈ గంజాయిని, మాదక ద్రవ్యాలు వెంటనే అరికట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలా చేయకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు కూడా సిద్ధపడతామని తెలియజేస్తా ఉన్నాం. పెంచలయ్య కుటుంబానికి ఆర్థికంగా సహాయం చేసేటువంటి పని, ఆర్థికంగా ఆదుకునేటటువంటి పని, ఎక్స్గ్రేషియా ఇచ్చే పని ప్రభుత్వం చేయాలి. అలాగే వాళ్ళ పిల్లల చదువులు, అలాగే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే వరకు కూడా ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. కె.ధనలక్ష్మి, సిఐటి రాష్ట్ర కార్యదర్శి.